Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం నందీశ్వర చరిత్ర విందాము. సాలంకాయన మహర్షి పుత్రుడు శిలాదుడు. శిలాదుడికి పిల్లలు లేక బాధపడుతూ ఉంటాడు. సంతానం లేదని చెప్పి మహాక్షేత్రాలన్నీ సందర్శిస్తాడు, దేవతల్ని ఆరాధిస్తాడు, పుణ్యతీర్థాలకి వెళ్తాడు. కానీ ప్రయోజనం లేకుండా ఉంటుంది. చివరికి శిలాదుడు హిమగిరిని ఆశ్రయిస్తాడు. శంకరుని గూర్చి కడునిష్టతో తపస్సు చేసి అన్నపానాలు వదిలి ఇంకా ఆహారాహాలు కూడా పరమేశ్వరుని గూర్చి తపస్సు చేస్తే అందుకు అతని చుట్టూ చీమలు పట్టేసి పుట్టలు పెట్టేస్తాయి, రక్త మాంసాలు హరిస్తాయి. శల్యావశిష్టుడు అవుతాడు. ఈశ్వరానుగ్రహానికై వేచి ఉంటాడు అమునిచంద్రుడు. శివపార్వతులు సమేతంగా శిలాదునికి సందర్శనం ఇస్తారు. వత్స, నీ తపస్సు చాలా దుర్లభమైంది. నీ తపశ్చర్యలకి నేను మిక్కిలి సంతోషపడ్డాను. తపము చే నీవు మిక్కిలి కృషించావు. అయ్యో పాపమని శివుడు వరదాభయ హస్తాలతో శిలాదుని శరీరం స్పృశిస్తాడు. ఈ తపస్సు చేయకముందు ఎలా అయితే ఉన్నాడో అలాగా చక్కగా అందంగా దుష్టిగా పుష్టిగా ఉంటాడు. అతడు శివుణ్ణి చూసి చేతులు జోడించి పాదాలపై పడి, దేవదేవ, దేవతా సార్వభౌమ, చంద్రమౌళీశ్వర, నా వంశం నిలపడానికి అయోనిజుడైన నీకు పరమ భక్తాగ్రేసరుడైన సకల విద్యా విశారదుడు, దీర్ఘాయుష్మంతుడు, కులదీపకుడు ఆయన పుత్రుని ప్రసాదించని ప్రార్థిస్తాడు. శిలాదుని ప్రార్థనలకి శివుడు విని, మునిచంద్రమా, నీకు సంతాన యోగం లేదు, ఆయన నీ కోరికనే నేను నిరాశపరచును అని చెప్పి నీకు ముద్దులు ఒలికించే ఒక బిడ్డని ఇస్తాను, కానీ సంపూర్ణ ఆయుర్దాయం ఉండదు అని చెప్పి అంతర్హితుడవుతాడు. శిలాదుడు ఆశ్రమం వదిలి చాలా కాలమైంది, పుత్ర సందర్శన భాగ్యం కలగలేదు, విచారించి యజ్ఞం చేద్దాం కదా అని అనుకుంటాడు. యజ్ఞానికే ఒక యజ్ఞగుండం తవ్వుతుండగా బాలుడు కనిపిస్తాడు. అందచందాలతో, రూపురేఖలతో, శరీర సౌష్ఠవం గల ఒక బాలుని కాంచి శిలాదుడు చిరకాల వాంఛ ఈడేరిందని ఆ బాలుడు అయోనిజుడు శివవర ప్రసాద్ కాబోలు అని ఎత్తుకొని ముద్దాడి చంకన వేసుకొని ఆశ్రమానికి వచ్చి భార్యకి ఇస్తాడు. మహర్షి దంపతుల బాలునికి స్నానం చేయించి నామకరణ చేద్దాం అనుకునేసరికి ఆ శరీరవాణి, ముని తిలకమా, నీ కుమారుడు జననీ జనకులకు మీకే కాదు ఎల్ల లోకాలకి కూడా పార్వతీ పరమేశ్వరులకు ఆనందాన్ని కలగజేస్తాడు కాబట్టి నందుడు అనే పేరు ఎంతో బాగుంటుంది, ఆ పేరు పెట్టమని పలుకుతుంది. తల్లిదండ్రులు ఇద్దరు ఆ బాలుని తీసుకొని ఆనందంతో నందుడు అని పేరు పెడతారు. మిక్కిలి ఆనందంతో గారాబంగా పెంచుతారు. 5వ ఏట అక్షరాభ్యాసం చేయించి గురువు గారి దగ్గరికి పంపించి విద్యను అభ్యసించుటకై వెళ్తాడు. 8వ ఏట ఉపనయనం చేసి బ్రహ్మ ఉపదేశం చేసి వేదాలను చదవడానికి చదువుతాడు. నందుడు మహామేధావి, ఏకాగ్ర సందాగ్రాహి, ఏకాసందాగ్రాహి శక్తి కలిగిన వాడయి గురువు దగ్గర 4 వేదాలు, 18 పురాణాలు, 6 శాస్త్రాలు అచిరకాలంలోనే నేర్చుకొని మిక్కిలి ఖ్యాతి పొందుతాడు. శిలాదుడు భార్య సమేతంగా నందుని దగ్గరికి వెళ్ళి నందుని కూర్చుండబెట్టుకొని మురిసిపోయి ముచ్చట్లాడి ఆడతారు. ఇంతలో వారు ఆశ్రమానికి మిత్రవరుణులు మహర్షులు వస్తారు. వచ్చిన అతిథులను మహర్షి సగౌరవంగా సత్కరించి అర్ఘ్యపాద్యాలు ఇస్తారు. ఆనందంగా ఉంటారు. మిత్రవరుణుల్ని నందుడు నమస్కరిస్తాడు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ బాలుడి భవిష్యత్తు ఎలా ఉందో చెప్పమని అడుగుతారు. ఆ మహర్షులు శిలాదుని చూసి, మీ కుమారుడు విద్యాసాగరుడు, బుద్ధిశాలి, నీతిమంతుడు, పరిపూర్ణ అధ్యాయం లేకపోవడం వల్ల ఇతనికి లోపం అనేసి అంటారు. ముని దంపతులు మహర్షి పలుకులకి బాధపడతారు. నందుడు జనని జనకుల దగ్గరికి వెళ్ళి పూజ్యులైన తల్లిదండ్రులతోని ఇలా అంటున్నాడు, నేను శివుని కోసమే తపస్సు చేస్తాను అని వెళ్తాడు. పూర్ణ ఆయుర్దాయం సాధించాలని అల్పాయుష్తో ఉన్న తన తల్లిదండ్రుల బాధలు చూడలేక వెళ్తాడు. నందుడు తల్లిదండ్రులతో ఇలా అంటున్నాడు, పూజ్యులారా, నవనిధులు, అష్టైశ్వర్యాలు, సమస్త విద్య శివుని అనుగ్రహం వల్ల సాధ్యం కావు. తపమోనరించి శివుని మెప్పించి అష్టసిద్ధులు, ఆయురారోగ్యాలు పరిపూర్ణంగా తీసుకుని వస్తాను. మీరన్న నన్ను ఆశీర్వదించండి, తపస్సుగా అనుమతించండి. ఈశ్వర అనుగ్రహం అంతయు నేను అయిన వెంటనే సుఖాంతంగా ఉంటాను అని ప్రార్థిస్తాడు. శిలాద మహా దంపతులు నందుణ్ణి ఆశీర్వదిస్తారు. నందుడు కేదార క్షేత్రానికి వెళ్ళి తపశ్చర్యలకు ఉపక్రమిస్తాడు. కేదారేశ్వరం నందు శివుని గురించి నందుడు ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపోనిష్టగా శివుడు ఆనందపడి ప్రత్యక్షమవుతాడు. వత్స, నీకేం వరం కావాలో కోరుకో. ప్రభు చంద్రమౌళీశ్వర, నీ దర్శన భాగ్యం లభించిన పిదప నాకు వేరొక వరం ఏమైంది? కానీ భ్రాంతి ఆశ భ్రాంతి కలగట్లేదు. నీ సందర్శన లాభం వల్ల సేవాభాగ్యం నాకెల్లవెల్ల ప్రసాదించు. ఇకపై నీ దయ నా ప్రాప్తి అని ప్రార్థిస్తాడు. శివుడు అందుకు, భేష్ వత్స, లెస్స పలికావు. చిన్న వయసునందు నువ్వు జ్ఞాన వృద్ధుడు సహితంగా కోరని మేలైన కోరిక నీవు కోరుకున్నావు. జ్ఞానవృద్ధులే కోరలేనంత మంచి కోరిక కోరుకున్నావు. ఇది నీకే తగింది. నీవు కోరిన కోరకున్న నీవు మా చెంత ఉండి నందీశ్వరుడు అని వ్యవహరించబడతావు. మాకు వాహనమయ్యి ప్రతినిధిగా నిన్ను నేను నియమించుకుంటున్నాను. గణాధిపత్యానికి సహితంగా నీకు ప్రసాదిస్తున్నాను. శివ భక్తాగ్రేసుడివి అయ్యి జ్ఞానివి చిరాయుష్మంతుడివే మాతో కూడి వర్ధిల్లగలవు అని వరాలు ఇస్తాడు. తర్వాత శివుడు తన జటాజూటనందు పావన గంగోదకాన్ని నందీశ్వరుడికి అభిషేకిస్తాడు. ఆ అభిషేక జలం 5 పాయలే. మొదటిది త్రిస్రోత, రెండవది జటోదక, మూడవది స్వర్ణోదక, నాలుగవది జంబూ నది, ఐదవది వృషధ్వజ అనే పేరు ప్రఖ్యాతిగాంచి జపేశ్వర క్షేత్రం దగ్గర ప్రవహిస్తాయి. ఎవరైనా ఈ 5 నదులు ఎందుకని అలా వీలు కాకపోతే ఒక్కదాని ఎందుకని స్నానం చేస్తే జపేశ్వరిని అభిషేకించి జన్మరాహిత్యం పొందుతారు అని చెప్తారు. నందీశ్వరుడు కైలాస పర్వతాన శివుని సన్నిధానం వినయ వినమ్రతలతో భక్తి భావంతో వెలుగుతూ ఉంటాడు. అతని సద్వర్తన శివునికి నచ్చింది. బ్రహ్మ, విష్ణువు మొదలగు ముల్లోకవాసులు శివుడు రప్పించి దేవతల సమక్షాన నందీశ్వరునికి గణాధిపత్యాన్ని, వివాహాన్ని, పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు. ఆ శుభ సమయాన మరుత్తులు తమ కుమార్తె సుకీర్తిని అనే కన్యను రూపలావణ్య సద్గుణ రాసైన ఆమెను పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి తీసుకొస్తారు. ప్రభు, ఈ కన్యారత్నం నందీశ్వరునికి అన్ని విధములా తగినదే అని వివరిస్తారు. బ్రహ్మాది దేవతలు బాగు బాగాని హర్షిస్తారు. సుకీర్తి నందీశ్వర వివాహం, నందీశ్వర పట్టాభిషేకం ముల్లోకవాసులు సమక్షాన జరుగుతుంది. దేవతలెల్లా నూతన వధువులను ఆశీర్వదిస్తారు. గౌరీ సమేతంగా శివుడు నందీశ్వరుడు ఆశీర్వదించి, వత్స, నీవు నాకు కూర్చు భక్తుడివి, కార్యావసర మంత్రివి, సమయ సందర్భాలందు నీ బాహుబల సంపద శౌర్య పరాక్రమములు ముల్లోకములను జయించినట్లు వరం నొసంగుతున్నాను. నీ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు 5 తరాల వారు నా రుద్రగణాలతో చేరుతారు అని అనుగ్రహిస్తాను. బ్రహ్మాదులు గౌరీ శంకర్లు నమస్కరించి తమ తమ నెలవులకు వెళ్తారు.
ఇలా సూత మహర్షి శౌనకాది మహామునులకి నందీశ్వర చరిత్ర వివరించాడు. మహామునులారా, నందీశ్వర చరిత్ర విన్నవారు చదివినవారు అకాల మృత్యువునకు గురి కాకుండా గ్రహదోషాలు అంతరిస్తాయి, మనోవ్యాకులత తొలగుతుంది, మహాపంచపాతక మహాపాతకాలు పటాపంచలవుతాయి, ధనధాన్యాలు పశులాభము పొంది దారిద్ర్య దుఃఖాలు రూపుమాపుతాయి, సుఖము కలిగి ఉంటారు అని పలుకుతారు. ఓం నమః శివాయ.